Bethala kathalu. హస్తవాసి. పట్టు వదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, మానవాతీతమైన పనులు సాధించాలంటే మానవాతీతమైన శక్తులు ఉండాలి. అవి ఉన్నవాడు శ్రమ లేకుండా ఎలాంటి పనులనైనా చెయ్యవచ్చు. ఇందుకు నిదర్శనంగా నీకు గోవర్ధనుడు అనే కుర్రవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒక సంపన్నమైన గ్రామంలో ఒక ధనికుడు ఉండేవాడు. ఆయన ఇంట వయసు మళ్ళిన దంపతులు ఇద్దరూ పనిచేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళుండే ఇల్లు ధనికుడి ఇంటి ఆవరణను ఆనుకునే ఉండేది. వాళ్ళ కొడుకులు పెద్దవాళ్ళయ్యి తమ పొట్ట తామే పోషించుకుంటామని గ్రామాంతరాలకు వెళ్ళిపోయారు. అందుచేత వాళ్ళు ఒంటరితనంతో బాధపడుతూ వచ్చారు. ఈ స్థితిలో ఆ వయసు మళ్ళిన దంపతులకు ఒక కొడుకు మళ్ళీ కలిగాడు. వాడే గోవర్ధనుడు. గోవర్ధనుడు పుట్టిన ఘడియలోనే ధనికుడి భార్య ఒక ఆడపిల్లను కన్నది. ఆమెకు లీల అని పేరు పెట్టుకున్నారు. ఒకేసారి పుట్టిన లీలా గోవర్ధనులకు ఏదో సంబంధం ఉన్నట్టుగా అందరూ భావించారు. ఆ ఇద్దరూ కలిసే పెరిగారు, కలిసి ఆడుకున్నారు, ఒకరి మీద ఒకరు మమకారం పెంచుకున్నారు. ముఖ్యంగా లీలా గోవర్ధనుడి పక్కన ఉంటే గాని ఏమీ చెయ్యలేకపోయేది. ధనికుడికి ఒక బండి ఉండేది. రోజూ సాయంత్రం పూట లీల ఆ బండిలో విహారానికి బయలుదేరేది. గోవర్ధనుడు కూడా తన వెంట బండిలో వస్తే గాని ఆమె ఊరుకునేది కాదు. రోజూ తన కుమార్తె తన నౌకర్ల కొడుకుతో బండిలో తిరుగుతున్నదని ధనికుడికి తెలియగానే ఆయన చిరాకుపడి తన బండిలో గోవర్ధనుడు తిరగటానికి వీలు లేదని ఉత్తర్వు చేశాడు. వెంటనే లీల బండిలో తిరగడం మానేసింది. గోవర్ధనుడు లీల ఒక గురువు దగ్గరే చదువుకునేవారు. చదువుకోవటానికి బయలుదేరేటప్పుడు లీల చిరుతిళ్ళు జాస్తిగా తీసుకుపోయి వాటిలో గోవర్ధనుడికి వంతు పెట్టేది. ఒకనాడు ధనికుడి భార్య తన భర్తతో, మన లీల ఇంటి దగ్గర తినే తిండి కన్నా చిరుతిళ్ళు రెట్టింపు తింటున్నది, ఎంత ఆశ్చర్యం అని అన్నది. ఆమె తన చిరుతిళ్ళు గోవర్ధనుడికి పంచి ఇస్తున్నదన్న సంగతి తెలిసి ధనికుడు గోవర్ధనుడి తండ్రితో, నీ కొడుకును చదువు మానిపించు, రేపు చేతులు బురద చేసుకోబోయేవాడికి చదువెందుకు అని అన్నాడు. పొలం పనులు చేసే ఈడు వచ్చేసరికి చదువే ఉండదు, అందాకన్నా నాలుగు అక్షరాలు వంటబట్టనీయండి అన్నాడు గోవర్ధనుడి తండ్రి.
చదివినది చాలు, రేపటి నుంచి వాణ్ణి గొడ్లు కాయటానికి పంపిస్తున్నాను అన్నాడు యజమాని. మర్నాటి నుంచి గోవర్ధనుడు చదువు మాని గొడ్లను వెంటబెట్టుకుని బీడు మీదకి వెళ్ళాడు. ఈ సంగతి తెలిసి లీల చదువుకోవటానికి వెళ్ళటం మాని గోవర్ధనుడు గొడ్లు కాసే చోటికి పోయింది. చెట్టు కింద కూర్చొని ఇద్దరూ కబుర్లు చెప్పుకున్నారు. లీలా తెచ్చిన ఆహారం ఇద్దరూ తిన్నారు. ఇలా మూడు రోజులు జరిగాక చదువు చెప్పే గురువుగారు ధనికుడి వద్దకు వచ్చి, మీ లీలా మూడు రోజులుగా చదువుకోవటానికి రావటం లేదు, ఆ పిల్లకు జబ్బుగాని చెయ్యలేదు కదా అని అడిగాడు. ధనికుడు ఆ మాటకు ఆశ్చర్యపోయి లీలను పిలిచి అడిగితే, గోవర్ధనుడు బడి మానాడుగా, నేను మానేశాను అని అన్నది. ధనికుడికి తన కూతురి వ్యవహారం శృతిమించి రాగాన పడుతున్నది అనిపించింది. ఆయన గోవర్ధనుడి తండ్రిని పిలిచి, ఇక నీ కొడుకు ఈ ఊళ్ళో ఉండటానికి వీల్లేదు, ఎక్కడికైనా పంపించు అని అన్నాడు. పెద్ద పిల్లలు మమ్మల్ని విడిచి ఏనాడో వెళ్ళారు, పసివాడు వీణ్ణి కూడా మాకు దూరం చెయ్యకండి అని ముసలివాడు ప్రాధేయపడ్డాడు. మీకు కొడుకే కావాలంటే అంతా కట్టకట్టుకొని వెళ్ళిపోండి, మిమ్మల్ని ఈ గ్రామంలో బ్రతకనివ్వను అన్నాడు ధనికుడు. యజమాని ఇలా అంటున్నాడని వినగానే గోవర్ధనుడు, నేను వెళ్ళిపోతానులే నాన్న, నా గురించి ఏమీ దిగులు పడవద్దు అని అన్నాడు. వాడు లీలకు వీడ్కోలు చెప్పటానికి పోయినప్పుడు ఆమె, నువ్వు పెద్దవాడివై తిరిగి వస్తావు కదూ, నేను నీ కోసం కనిపెట్టుకొని ఉంటాను, పెద్దయ్యాక మనం పెళ్లి చేసుకుందాము, ఈ మాట మరిచిపోకు అని అన్నది. గోవర్ధనుడు ఇంటి నుంచి బయలుదేరి చాలా దూరం నడిచి ఒకరోజు సాయంకాలానికి ఒక పెద్ద వాగు వద్దకు చేరాడు. ఆ వాగు మీద ఒక ఇరుకైన వంతెన ఉన్నది. వాడు దాని మీదగా వాగు దాటి అవతలి పక్కకు పోదాము అనుకుంటూ ఉండగా ఒక ముసలిది తన చేతిలో ఉన్న బెత్తం ఎత్తి, ఆగు, ముందు నా బాతులను దాటని అని అన్నది. గోవర్ధనుడు ఆమె వెంట ఉన్న బాతుల మందను చూశాడు. వంతెన ఇరుకు కావటం చేత బాతులు ఒకదాని వెనకగా ఒకటిగా వంతెన మీదగా రాసాగాయి. ఎంతసేపు చూసినా బాతులింకా వస్తూనే ఉన్నాయి. ఒక చెంప చీకటి పడుతున్నది. అలసి ఉన్న గోవర్ధనుడు ఒక చెట్టు మొదలకు చెరిగిలబడి అలాగే నిద్రపోయాడు. వాడు తిరిగి నిద్ర మేలుకునేసరికి బాతులింకా వంతెన మీదగా వస్తూనే ఉన్నాయి. అవి దాటటం ముగియగానే ముసలిది వాటి వెనకగా వచ్చి గోవర్ధనుడి దగ్గర నిలిచి, బాతులు దాటాయి, ఇక నువ్వు వెళ్ళిపోవచ్చు, ఆలస్యమయ్యిందని విసుక్కున్నావు కదూ అని అడిగింది. నాకు మించిపోయే పనేమీ లేదు, బతుకు తెరువు వెతుక్కుంటూ పోతున్నాను అన్నాడు గోవర్ధనుడు. వివేకం గలవాళ్ళు తొందరపడరు, మర్యాద గలవాళ్ళు విసుక్కోరు. చెయ్యి చాచు, నీకు హస్తలాఘవం ఇస్తాను అన్నది ముసలది.
గోవర్ధనుడు కుడి చెయ్యి చాచాడు. ముసలిది తన బెత్తంతో చేతి మీద వాత తేలేటట్టు కొట్టి, ఇక వెళ్ళు, నువ్వేం చేసినా దానికి తిరుగుండదు అంటూ ఎటో వెళ్ళిపోయింది. గోవర్ధనుడు ముసలిముండ మహా చెడ్డది అనుకుని వాగుదాటి ఆ సాయంకాలానికి ఒక మహానగరం చేరాడు. అక్కడ అతను ఒక స్వర్ణకారుడి ఇంటి ముందు ఆగి, నాకు పని నేర్పిస్తారా అని స్వర్ణకారుణ్ణి అడిగాడు. అలాగే నేర్పుతాను, శ్రద్ధగా పనిచేశావంటే పైకి వస్తావు అన్నాడు స్వర్ణకారుడు. ఆయన గోవర్ధుణ్ణి ఒక గదిలోకి తీసుకుపోయి అక్కడ పనిచేసే వాళ్లను చూపి, ఒక ఏడాది పని నేర్చుకుంటే వీళ్ళు చేసే పని చెయ్యగలుగుతావు అని అన్నాడు. తర్వాత మరొక గదికి తీసుకుపోయి, ఇక్కడ పనిచేసే వాళ్లతో సమంగా పని చెయ్యాలంటే నీకు కనీసం నాలుగేళ్లు పడుతుంది అని అన్నాడు. తర్వాత ఆయన గోవర్ధనుణ్ణి ఒక గదిలోకి తీసుకుపోయి, ఇది నేను పనిచేసే చోటు, ఇది నేను రాజుగారికి కొత్తగా తయారు చేస్తున్న కిరీటం. జన్మ అంతా ధారపోసినా నీకీ పని రాకపోవచ్చు. ఈ మహానగరంలో నాతో సమానమైన పనివాడు లేడు. అందుకే రాజుగారు నాకీ పని అప్పగించారు అని అన్నాడు. ఈ పని నేను చెయ్యగలను అన్నాడు గోవర్ధనుడు సగం తయారైన కిరీటాన్ని తెచ్చి తిప్పి చూస్తూ. స్వర్ణకారుడికి పట్టరాని ఆగ్రహం వచ్చింది. గుడ్డు వచ్చి పిల్లను వెక్కిరించింది అని నా దగ్గర పని నేర్చుకునేందుకు వచ్చి నా పనే చేస్తానంటావా? ఏది చెయ్యి, ఈ కిరీటం పూర్తి చేసేదాకా నిన్నీ గది కదలనీయను అంటూ స్వర్ణకారుడు గది నుంచి బయటకు పోయి తలుపు గొల్లెం పెట్టేశాడు. మర్నాడు ఆయన గొల్లెం తెరిచి ఆ గదిలో ప్రవేశించేసరికి రాజుగారి కిరీటం తయారై పొదిగిన రత్నాలతో మిలమిలా మెరుస్తూ గోవర్ధనుడి చేతిలో కనిపించింది. స్వర్ణకారుడు నిర్ఘాంతపోయి ఆ కిరీటాన్ని లాక్కొని జాగ్రత్తగా పరిశీలించాడు. చేతలో ఏమీ లోపం లేదు. తాను నాలుగు వారాలలో చేసే పనిని ఈ పని నేర్చుకునేవాడు ఒక్క రాత్రిలో ఎలా చేశాడో ఆయనకు అర్థం కాలేదు. ఒరే బాబు, నువ్వింత పనిమంతుడివని నాకు తెలియదు. నువ్వు మరెక్కడికి పోక నా దగ్గరే ఉండి పని చెయ్యి. నా సంపాదనలో నీ వంతు న్యాయంగా ఇస్తాను అన్నాడు స్వర్ణకారుడు. గోవర్ధనుడు సరేనన్నాడు. అయితే స్వర్ణకారుడు అతన్ని మోసం చేస్తూ వచ్చాడు. రాజుగారు కొత్త కిరీటానికిచ్చిన డబ్బులో గోవర్ధనుడికి ముట్టినది బహుకొద్ది. అయినా స్వర్ణకారుడు ఇచ్చేదే చాలా ఎక్కువ అనిపించి గోవర్ధనుడు తన డబ్బు భద్రంగా దాచుకోసాగాడు. అయితే తనను స్వర్ణకారుడు స్పష్టంగా మోసగిస్తున్నాడని తెలిసిపోయాక అతనికి అక్కడ ఉండబుద్ధి కాలేదు. గోవర్ధనుడు స్వర్ణకారుణ్ణి విడిచిపెట్టి నగరమంతా తిరుగుతూ ఒక శిల్పి పనిచేసే చోటికి వచ్చాడు. ఆ శిల్పి గోవర్ధనుడికి పని నేర్పటానికి ఒప్పుకొని తాను గుడికి తయారు చేస్తున్న పూజా విగ్రహాలను గోవర్ధనుడికి చూపి, రాజుగారి కుమార్తెకు పెద్ద జబ్బు చేసింది. గుడి కట్టిస్తే ఆమెకు నయమవుతుందని చెప్పారట. ఆ గుడి తయారయ్యింది. పూజా విగ్రహాలను నన్ను తయారు చెయ్యమన్నారు అని చెప్పాడు. వీటిని నేనే తయారు చెయ్యగలను అన్నాడు గోవర్ధనుడు. శిల్పికి చాలా కోపం వచ్చింది. అతను గోవర్ధనుడితో, అంతటి వాడివా? అయితే సాయంకాలం లోపల వీటిలో ఎన్ని పూర్తి చేస్తావో చూస్తాను అని వెళ్ళిపోయాడు. గోవర్ధనుడు అక్కడ ఉన్న ఉలులు చేసమ్మిట తీసుకొని ఒక్కొక్క విగ్రహాన్నే పూర్తి చెయ్యసాగాడు. అకస్మాత్తుగా అతను పూర్తి చేసిన దేవి విగ్రహం నోరు తెరిచి, నాయనా, నువ్వు సిద్ధహస్తుడివి. నీ ఉలితో చచ్చిన వాళ్లకు ఘాటు పెడితే వాళ్ళు తిరిగి బతుకుతారని నీకు వరం ఇస్తున్నాను అని మళ్ళీ విగ్రహంలాగా అయిపోయింది. సాయంకాలం శిల్పి వచ్చి చూసేసరికి విగ్రహాలన్నీ జీవంతో తొణికిసలాడుతూ తయారై ఉన్నాయి. శిల్పి గోవర్ధనుడి చేతులు పట్టుకొని, బాబు, నువ్వు మయుడు అంశన విశ్వకర్మ అంశన పుట్టినవాడివి గాని సామాన్యుడివి కావు. నా దగ్గరే ఉండి పనిచేసి నా సంపాదనలో న్యాయమైన వాటా తీసుకో అని అన్నాడు. గోవర్ధనుడు సరేనన్నాడు. విగ్రహాలను కొత్త దేవాలయంలో ఉంచి రాజపురోహితుడే స్వయంగా ప్రాణప్రతిష్ఠ చేశాడు. కానీ రాజకుమార్తెకు వ్యాధి నయం కాకపోగా ఆమె చనిపోయింది. రాజుకు దుఃఖంతో పాటు కోపం కూడా వచ్చింది. ఆయన పురోహితుణ్ణి పిలిచి, ఇలా ఎందుకు జరిగింది? నన్ను మీరంతా మోసం చేశారు. గుడి కట్టించమని నాకు సలహా ఇచ్చిన వాళ్ళందరినీ తలలు తీయిస్తాను అని అన్నాడు. రాజపురోహితుడు కంగారుపడి, మహారాజా, ఈ దోషం శిల్పి చేసిన విగ్రహాలలోనే ఉండి ఉంటుంది అని అన్నాడు. రాజభటులు వెళ్ళి శిల్పిని పట్టుకువచ్చారు. శిల్పి ప్రాణభయంతో వణికిపోతూ, మహారాజా, విగ్రహాలలో ఏదన్నా దోషం ఉంటే దానికి నేను బాధ్యుణ్ణి కాను. వాటిని తయారు చేసినవాడు నా వద్ద పని నేర్చుకునే కుర్రవాడు అని అన్నాడు. రాజు భటులను పంపి గోవర్ధనుణ్ణి పిలిపించాడు. అతను రాజుతో, మహారాజా, విగ్రహాలను చేసినది శిల్పి కాదు, నేనే. వాటిలో దోషమేమీ లేదు. రాజకుమార్తె చనిపోయిన మాట నిజం కాదేమోనని నా అనుమానం. ఒక్క క్షణం పాటు నన్ను ఆమెను చూడనిస్తారా అని అన్నాడు. అందువల్ల నష్టం లేదనుకొని రాజు గోవర్ధనుణ్ణి రాజకుమార్తె శవం ఉన్న గదిలోకి పంపాడు. గోవర్ధనుడు అక్కడ ఉన్న వారినందరినీ బయటికి పంపి రాజకుమార్తె కాలి మీద తన ఉలితో చిన్న ఘాటు పెట్టాడు. వెంటనే రాజకుమార్తె ప్రాణం వచ్చి లేచి గోవర్ధనుడు వెంట తన తండ్రి ఉన్న చోటికి వచ్చేసింది. రాజు గోవర్ధనుణ్ణి కౌగిలించుకొని ఆనంద బాష్పాలు రాల్చాడు.
ఆయన అతనికి అంతులేని బహుమతులు ఇచ్చి సన్మానించాడు. ఇప్పుడు గోవర్ధనుడు గొప్ప సంపన్నుడు. నగరంలో ఉన్న కాలంలో అతను పెరిగి యుక్త వయస్కుడు కూడా అయ్యాడు. అతనికిప్పుడు తన గ్రామానికి తిరిగిపోయి లీలను పెళ్లాడి సుఖంగా ఉండాలన్న కోరిక కలిగింది. రాజుగారు తనకు బహుమానంగా ఇచ్చిన ధనమంతా గుర్రం మీద వేసుకొని అతను గ్రామానికి బయలుదేరాడు. అతను గ్రామాన్ని చేరవస్తూ ఉండగా చెట్ల మధ్య ఒక తెల్లని కట్టడం కనిపించింది. దాని నాలుగు పక్కలలోనూ ఒక్క ద్వారం కూడా లేదు. అది పూర్వం ఉన్నది కాదు. ఆ కట్టడం ఏమై ఉంటుందా అని అతను ఆలోచిస్తూ ఉండగా పూర్వం తనను చేతి మీద బెత్తంతో కొట్టిన ముసలిది ఎక్కడి నుంచో ఊడిపడి, ఓహో నువ్వా, మహారాజులాగా తయారయ్యావే అంటూ బోసినోరు విప్పి నవ్వింది. అంతా నీ చలవే అవ్వా, నీకు ఇందులో భాగం ఉంది అంటూ తన ధనపు సంచులు చూపాడు గోవర్ధనుడు. నాకు డబ్బు దేనికి గాని నువ్వు ఊళ్ళోకి పోయి సంతోషించలేవు. నీ తల్లి తండ్రి బూడిద అయిపోయారు. నువ్వు ముఖ్యంగా చూడాలనుకుంటున్న స్నేహితురాలు కూడా చచ్చిపోయింది. ఆమెకు బలవంతంగా పెళ్లి చెయ్యాలని ఆమె తల్లిదండ్రులు ప్రయత్నించారు. ఆమె ఆత్మహత్య చేసుకుంటూ తనను ఈ వనం మధ్య సమాధి చెయ్యాలని ఉత్తరం రాసి పెట్టింది. తల్లిదండ్రులు ఆమెను ఒక పెట్టెలో పెట్టి సమాధి చేశారు. ఇదే ఆమె సమాధి అన్నది ముసలిది. లీలను బతికించుకుంటాను, కానీ లోపలికి మార్గం లేదే అన్నాడు గోవర్ధనుడు. ముసలిది తన బెత్తంతో సమాధి గోడను కొట్టింది. వెంటనే కొంత గోడ ఒరిగి పడిపోయింది. లోపల పెట్టి ఉన్నది. దాని మూత ఎత్తి చూస్తే లీల నిద్రపోతున్న దానిలాగా కనబడింది. గోవర్ధనుడు తన ఉలి పైకెత్తి తీసి దానితో లీల కాలి మీద చిన్న ఘాటు పెట్టాడు. వెంటనే లీల నిద్రలేచినట్టు లేచి కూర్చొని గోవర్ధనుడికేసి ఆశ్చర్యంగా చూసింది. నన్ను గుర్తించలేదా లీల? నేను గోవర్ధనుణ్ణి అన్నాడు గోవర్ధనుడు. లీల ముఖం ఆనందంతో వికసించింది. గోవర్ధనుడు తన చేతిలో ఉన్న ఉలి అవతలికి విసిరేసి లీలను కౌగిలించుకున్నాడు. నువ్వు తిరిగి వస్తావని నాకు తెలుసు. మా అమ్మా నాన్న నాకు బలవంతంగా పెళ్లి చెయ్యాలి అనుకున్నారు. అందుచేత ప్రాణం పోయినట్టు కనిపించే ఒక ఔషధం తాగి నన్ను భద్రంగా సమాధి చెయ్యటానికి ఏర్పాటు చేసుకున్నాను. నేను నిజంగా చావలేదు అన్నది లీల. ఇద్దరూ కలిసి సమాధి దాటి యువతలికి వచ్చారు. నువ్వు బతికే ఉన్నావంటే మీ అమ్మా నాన్న సంతోషిస్తారు. మీ ఇంటికి పోదాం పద అన్నాడు గోవర్ధనుడు. నేను మా ఇంటికి మరి రాను. మనం ఎక్కడికైనా పోయి సుఖంగా బతుకుదాము పద అన్నది లీల.
అన్నట్టు నా ఉలి సమాధిలోనే ఉండిపోయింది, తీసుకువస్తాను అంటూ గోవర్ధనుడు సమాధిని సమీపించాడు. కానీ పడిపోయిన సమాధి గోడ తిరిగి నిలిచినట్టు ఉన్నది. లోపలికి దారి కనిపించలేదు. ముసలిదాని జాడ కూడా తెలియలేదు. ఇక ఆ ఉలి తనకు ప్రాప్తించదు అనుకొని లీలను కూడా తన గుర్రం మీద ఎక్కించుకొని గోవర్ధనుడు నగరానికి తిరిగిపోయి అక్కడ సుఖంగా జీవించాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, లీల తిరిగి బతికినాక తన తల్లిదండ్రులను చూడనని ఎందుకు పట్టుబట్టింది? దీనికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అని అన్నాడు. దానికి విక్రమార్కుడు, లీల చాలా పట్టుదల గలది అని తెలుస్తూనే ఉన్నది. అందుకే ఆమె తండ్రిని వ్యతిరేకించి చిన్నతనం నుంచి కూడా గోవర్ధనుడి జీవితాన్ని పంచుకుంటూ వచ్చింది. అతన్ని పెళ్లాడాలన్న పట్టుదలతోనే తాను ఆత్మహత్య చేసుకున్నట్టు నటించి తన తల్లిదండ్రులకు గర్భశోకం కలిగించటానికి నిశ్చయించుకున్నది. ఇప్పుడు గోవర్ధనుడు తమకన్నా సంపన్నుడు గనుక ఆమె తల్లిదండ్రులు ఆమె పెళ్లికి సంతోషంగా ఒప్పుకుంటారు. కానీ వారి ఆమోదం లీలకు అవసరం లేదు. వారి గర్భశోకాన్ని పోగొట్టి సంతోషపెట్టాలన్న భావం ఆమెకు తిరిగి రాదు. అందుచేతనే ఆమె తన ఇంటికి వెళ్ళ నిరాకరించింది అని అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.